Hi, hello, నమస్తే, welcome to Anu Trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ promotional video's మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే ping చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు అంటే ఐటీసీ అందరికీ ఐడియా ఉంటుంది కదా. సో ఐటీసీ దాటగానే మనకి అక్కడ కార్నర్లోని మనకి రైట్ జంక్షన్ దగ్గర A1 convention ఉంటుంది. దాని నుంచి మీరు ఎగ్దమ్ స్ట్రైట్ వచ్చేస్తే మనకి 9th line ఇలా వస్తే Achai daba centre famous అండి ఇక్కడ చాలా. ఇక్కడ ఆ రోడ్లోనే మీరు స్ట్రైట్ వచ్చేస్తే మనకి చక్కగా ఇక్కడ మనీ రెడీమేడ్స్, సో మగ్గం వర్క్స్ అండ్ ఎంబ్రాయిడరీ అనమాట. అసలు నిజంగా ఫస్ట్ వీడియో అండి, నాకైతే మాటలు రాలేదు వీడియో తీస్తూ కూడా. నిజంగా అంత అంటే తక్కువ, చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. అండ్ వీళ్ళ దగ్గర కలెక్షన్ ఏంటంటే మనకి ఒకటి రెండు అని కాదు, చాలా కలెక్షన్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారా, సో బ్యానర్లో ఎలా అయితే ఉందో మనకి లోపల కలెక్షన్ కూడా అలాగే చాలా ఎక్కువ అవుతుంది. కలెక్షన్లోకి అయితే వెళ్దాం, వీడియో ఎవరు స్కిప్ చేస్తే ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు కూడా అవైలబిలిటీ ఉంది. హాయ్ అండి, welcome back to channel. ఈరోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరులో Srinivasarao peta అండి. అంటే Mani maggam works and Embridory works అనమాట. అంటే మీకు మగ్గం ఎంబ్రాయిడరీ అన్నీ అయితే చేసేస్తారు. మన ఛానల్లో ఫస్ట్ టైం అండి. కానీ ఇంకొక బంపర్ ఆఫర్ ఏంటంటే ఈరోజు కలెక్షన్ అందరికీ అందుబాటు ధరలో ఇస్తున్నారు. అండ్ that ఏంటంటే వీళ్ళ Address అది కూడా ఒకసారి వాళ్ళని అడుగుదాం. మేడం ఒకసారి Address మీరు క్లియర్గా చెప్తారా?
మనది వచ్చేసరికి Srinivasarao peta Achai daba centre వస్తుందండి. 8th line వస్తుంది మనకి.
ఓకే.
అయితే మన దగ్గర మగ్గము, ఎంబ్రాయిడరీ బ్లౌజులు రెడీమేడ్గా దొరుకుతాయి. ప్లస్ మనం కావాలనుకుంటే చేయించిస్తాం మీకు. ఏది కావాలనుకుంటే, ఏ మోడల్ కావాలనుకుంటే ఆ మోడల్లో చేయించిస్తాము.
ఓకే.
నెక్స్ట్ మళ్ళీ బ్లౌజులు కూడా అండి, మీకు ఏదైనా బ్లౌజులు ఏమన్నా పాడైపోయిన బ్లౌజులు కానీ మిస్టేక్ వచ్చినాయి, మాకు సరిగ్గా లేవు బ్లౌజులు, ప్రాబ్లంగా ఉన్నాయి, వేరే చోట ఇచ్చామండి, ఫ్రంట్ పార్ట్ బాగాలేదు, బ్యాక్ పార్ట్ బాగాలేదు అని అంటే అవి మళ్ళీ రీమోడలింగ్ చేసిస్తాము.
అవును.
నెక్స్ట్ ఇంకా మన దగ్గర ఉండే ప్రత్యేకమైన ఆఫర్స్ ఏంటి అని అంటే మనకి చాలా మంది మగ్గం వర్క్స్ చేయించుకుంటూ ఉంటారు.
ఓకే. అవును.
2000, 3000, 4000, 5000, 10,000 వరకు కూడా చేయించుకుంటారు.
వస్తాయి. అవునవును.
కొన్ని రోజులు అయిపోయిన తర్వాత అవి ఏమవుతాయి అంటే డల్ అయిపోతాయి colours, work finishing dull అయిపోతుంది.
ఆ work finishing dull వస్తుంది.
అప్పుడు మనం ఏం చేస్తామంటే దాన్ని పాలిషింగ్ కూడా చేస్తామండి.
అవును. ఆహా, అంటే ఇప్పుడు మనం ప్యూర్ మగ్గం చేయించుకుంటే బీడ్స్ అన్ని పాలిష్ చేస్తారు.
బీడ్స్ మొత్తం డల్ అయిపోతాయి కదా, అవి మళ్ళీ కొత్తగా పాలిష్ చేస్తాం అనమాట.
ఓకే.
మీరు అయ్యో ఈ బ్లౌజ్ మొత్తం మళ్ళీ ఇప్పుడు తీసేయాలి, మళ్ళీ ఈ మోడల్ ఇంకా మళ్ళీ మనం 10,000 5,000 పెట్టామనుకునే బ్లౌజులన్నీ కూడా మన దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత కన్ఫామ్గా పాలిషింగ్ చేసిస్తామండి.
ఆహా. అవును, ఇంత వర్త్. <laughs> అబ్బా, అయితే బంపర్ ఆఫర్ అండి. చూసుకోండి ఆడవాళ్ళు, ఇంకెందుకండి ఆలస్యం, అసలు భలే ఆఫర్ అయితే ఇచ్చారు. ఫస్ట్ టైం అసలు.
అసలు బ్లౌజులు అన్నీ మన దగ్గర ఫస్ట్ టైం అండి. లేడీస్ కన్ఫామ్గా బ్లౌజ్ ఇది బాగుంది, ఈ శారీ మీదకి బ్లౌజ్ బాగుంది, కానీ మాకు బ్యాక్ పార్ట్ వచ్చేసరికి కొంచెం పైకి ఉంది, లేదంటే డీప్ ఉంది, మాకు ఈ హ్యాండ్స్ వద్దండి, హ్యాండ్స్ బాగాలేదు, వేరే హ్యాండ్స్ కావాలి, దీనికి ఎల్బో కావాలి అని అంటే ఎల్బో చేస్తాం.
అవును. ఓకే.
లేదండి మాకు రక్కుల హ్యాండ్స్ కావాలి అంటే రక్కుల హ్యాండ్స్ పెట్టించుకోవచ్చు మీరు.
అంటే full customization A to Z అన్నమాట customization.
A to Z customization చేస్తాము. అట్లాగే మన దగ్గర లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్ కూడా వస్తుందండి.
ఓకే.
అయితే ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర ఓన్ కస్టమైజేషన్ అనమాట. ఏమైనా సరే ఎంబ్రాయిడరీ వర్క్ అయినా కానీ మగ్గం కానీ మనమే చేస్తాం.
ఆహా! ఓకే.
సో మీకు బీడ్స్ కూడా మగ్గం వర్క్లో కానీ ఎంబ్రాయిడరీలో కానీ ఏదైనా బీడ్స్ డల్ అయిపోయినా ఏమైనా ప్రాబ్లం అయినా మళ్ళీ దాన్ని రీప్లేస్ చేసి చేపిస్తాము, పాలిషింగ్ చేసి ఇస్తాం అనమాట.
అండ్ రీప్లేస్ చేసి చేపిస్తారు. ఓకే.
మళ్ళీ మీరు బ్లౌజ్ తీసుకునే ఇచ్చేటప్పుడు బ్లౌజ్ పిక్ తీసుకోండి, తర్వాత చేసిన తర్వాత మళ్ళీ పిక్ చేసుకొని తీసుకొని వెళ్ళండి.
ఓకే. ఓకే. అసలు సూపర్ అండి. అయితే ఆఫర్ చీరలేమో కానీ అసలు ఆవిడ చెప్పిన ఆఫర్ బాగుంది. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు మనం పెళ్లి చీరలు అన్నీ ఉంటాయి, హెవీ హెవీ వర్క్లో చక్కగా అయితే తెచ్చేసి మనం ఆల్టరేషన్ చేయించుకోవడానికైనా సైజ్ అడ్జస్ట్మెంట్ ప్రతిదీ అయితే చేస్తారు. అంటే ఇదే చెప్తున్నాను అనుకుంటారేమో, చీరల్లోకి కూడా వెళ్ళిపోదామండి. కలెక్షన్ ఏంటి మేడం అసలు? అంటే మనకి ఇవేంటి సారీస్?
ఈరోజు డైలీ వేర్ శారీస్ అండి.
ఆహా! ఓకే.
ప్రతి శారీ 180 రూపీస్ ఓన్లీ.
ఓకే. 180 చీరలు అయితే.
180 రూపాయలు చీరలు విత్ దీనికి కన్ఫామ్గా బ్లౌజ్ వస్తుంది, పళ్ళు పాటు వస్తుంది.
ఓకే.
fresh శారీస్ అండి, కట్ పీస్లు అయితే కాదు.
ఆహా! ఓకే. సో భలే ఉందండి. యాక్చువల్ నేను ఇదేంటంటే 349, 399 చెప్తారేమో అనుకున్నా. ఎందుకంటే ఇక్కడ బార్డర్ చూస్తున్నారా, మొత్తం ఏంటంటే మనకి చక్కగా రెగ్యులర్ వేర్లో కూడా అంటే టీచర్స్ వాళ్ళకి చక్కగా పనికొస్తాయి ఈ టైప్ ఆఫ్ సారీస్ అనేది బాగుంటాయి.
Daily wear saris rough and tough use చేసుకోవడానికి మీకు బాగుంటాయండి ఈ శారీస్ కన్ఫామ్గా.
బాగుంటది. వాషబుల్ ఐటమ్. 180 చాలా తక్కువ అండి ఇవి ప్రైస్ తక్కువ.
180 అంటే చాలా తక్కువేనండి. కట్ శారీస్ మనకి 150, 180 ఇంకా పైన అమ్ముతున్నారు కదా కట్ శారీస్.
అవును.
మనకి ఇది పళ్ళు వస్తుంది,
ఇదిగో హెవీ పళ్ళు అండి ఫుల్. ఇంకా
పళ్ళు మనకి హెవీ వస్తుంది.
ఇదిగో చూస్తున్నారా, ఇది అనమాట సారీ అనేది. ఇగో ఇది బోర్డర్ అంటే మీకు జస్ట్ రివర్స్ లో కూడా ఎలా వస్తుంది జస్ట్ అంటే మనకి ఇది క్లాత్ లోనే వస్తుంది. సో మనం ఇది మిషన్ వాష్ కి వేసేయచ్చు అనమాట. Rough and tough, zero maintenance.
Rough and tough use చేసుకోవచ్చు అండి. దీంట్లో కలర్స్ ఇలా వస్తాయి మీకు.
Okay, అంటే చాలా collection ఉందా.
Black and red,
ఓకే, ఇదిగో చూడండి, ఎల్లో విత్ రెడ్.
black and red ఉందండి, ఎల్లో ఉంది, మెరూన్ ఉంది, తర్వాత maroon and red, black and red కాంబినేషన్లో ఇంకా కలర్స్ ఉన్నాయి చూడండి.
ఇగో ఇదిగో ఇట్లా
బ్లూలో ఉంది చూడండి, రాయల్ బ్లూ.
డిజైన్స్.
నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికి
మనకి ఇది స్నఫ్ కలర్ అంటాం కదా, మెరూన్ స్నఫ్ మిక్స్ లో ఇదిగో ఇలా వస్తుంది అనమాట.
స్నఫ్ కలర్ వస్తుంది, అలా వస్తుంది,
ఎందుకంటే కలెక్షన్ చాలా ఉందండి, ప్రతిదీ ఓపెన్ చేసి చూపించాలంటే వీడియోలు అన్నీ అయిపోద్ది మీకు కలెక్షన్. ఇది మనకి తలంబ్రాల సారీ అంటారు చూసారా, ఆ కలర్ లో చక్కగా white with red mango drop design.
ఆ టైప్లో వస్తుందండి ఇది. ఇది కూడా
అసలు నాకు నమ్మశక్యం అవ్వట్లేదండి 180 రూపాయలు అంటే. అలా అని ఫేక్ అని ఏమనుకోవద్దు, చక్కగా మీకు వీళ్ళకి డైరెక్ట్ విజిట్ ఉందండి.
కన్ఫామ్గా డైరెక్ట్ ఉంటుందండి మీకు.
Damn sure direct.
Local మన గుంటూరు లోకల్లో ఉండే వాళ్ళైతే కన్ఫామ్గా విజిట్ చేయండి. మీకు వీటితో పాటు మగ్గం వర్క్ బ్లౌజెస్ రెడీమేడ్ కానీ అసలు అలాగే ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ రెడీమేడ్గా దొరుకుతాయి మీకు.
ఓకే. సో చూస్తున్నారండి, A to Z అనమాట. ఇంకా మనం ఎటు వెళ్ళకున్నా ఇక్కడ మనకి ఏంటంటే ఐటీసీ నియర్ బై వచ్చేస్తుందండి. ఐటీసీ దాటగానే మనకి A1 convention ఉంటుంది కదా. సో ఆ టర్నింగ్ నుంచి మీరు జస్ట్ స్ట్రైట్ వచ్చేస్తే మ్యామ్ చెప్పారు కదా Srinivasarao peta 9.
Achai daba centre 8th line వస్తుందండి మనకి.
ఓకే, అచ్చయ్య
కన్వెన్షన్ హాల్ వచ్చేసరికి 60 ఫీట్ రోడ్ ఉంది.
అవును.
మీకు ఎవరికైనా అడ్రస్ తెలియకపోతే నెంబర్కి కాల్ చేస్తే నా నెంబర్కి మీకు లొకేషన్ అనేది నేను షేర్ చేస్తాను.
ఓకే, లింక్.
దీనికి వచ్చేసరికి కలంకారీ స్టైల్ వస్తుందండి దీనికి.
ఓకే, అసలు భలే ఉన్నాయండి ఫ్యాన్సీ. కానీ ఇంక ఇదే ప్రైసా?
ఇదే ప్రైస్ అండి. ఏదైనా సరే మనం ఈ రోజు చూపించే కలెక్షన్ ఏదైనా 189 అండి. ఓన్లీ 180 రూపీస్ అండి.
సూపర్ ఉందండి అసలు. ఫస్ట్ టైమే ఫెంటాస్టిక్ అనమాట. నిజంగా చెప్తున్నాను కదా, అంటే నేను ఏదో వచ్చాను వీడియో తీసానని అయితే కాదండి. అసలు ఈ టైప్ ఆఫ్ సారీస్ తక్కువలో తక్కువ హోల్సేల్ మీరు తీసుకోవాలంటే 299 అలా వర్త్ పడుతుంది. అలాంటిది ఇక్కడ ఈవెన్ సింగిల్ సారీ అయినా సరే మీకు 180 రూపాయలకి అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది అదనంగా ఉంటుంది. అదే మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే నార్మల్ అండి.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. డైరెక్ట్ విజిట్ చేసి తీసుకుంటే మీకు షిప్పింగ్ అనేది షిప్పింగ్ ఛార్జెస్ ఉండవు. మీరు ఒకేసారి 2-3 శారీస్ తీసుకుంటే మీకు కూడా ఏంటంటే షిప్పింగ్ కలిసి వస్తుంది.
ఓకే, షిప్పింగ్ కలిసి వస్తుంది మనకి. 1 కిలో వరకు ఒక షిప్పింగ్ పడుతుంది కాబట్టి చక్కగా నాకు తెలిసి 3 కలిపి ఈవెన్ 1 కిలో అయితే వస్తాయి.
అవును, 3 శారీస్ వస్తాయి.
సో అట్లా అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బాగున్నాయి. ఇదిగో చూస్తున్నారా, బా ప్యారెట్స్.
ఇగో చూడండి అండి, కలంకారీ స్టైల్లో వస్తుంది ఇది.
ఇదిగో చూడండి ఎంత బాగుందో అసలు, దేనికి అదే హైలైట్ అండి.
ఇందాక గ్రీన్ చూసాం కదా కలంకారీలో, ఇది బ్లూ.
అవును, ఇదిగో సిస్టర్స్ కో సిస్టర్ చూసుకోండి, ఫ్రెండ్స్ అయినా బాగుంది కలంకారీ కాన్సెప్ట్లో. అసలు బ్లౌజ్ రావట్లేదు 180కి.
ఇదిగోండి,
ఇదిగో సేమ్,
బ్లౌజ్ రావట్లేదండి 180కి.
ఇదిగో వైట్ ప్రియులు.
ఏంటనంటే దసరాకి కన్ఫామ్గా అందరూ శారీస్ అనేది కన్ఫామ్గా పర్చేస్ చేసుకొని డైలీ వేర్కి వాడుకోవాలి అనే కాన్సెప్ట్ వచ్చింది.
అవును, బాగుంటాయి. బాగుంది మేడం. అసలు మీరు చెప్పినట్టుగా ఏంటంటే ఈ టైప్ ఆఫ్ సారీస్ ఈవెన్ నవరాత్రులు కట్టుకున్నా కూడా చక్కగా మనకి జెరీ టైప్ బార్డర్స్ వస్తుంది, ఎలివేషన్ బాగుంది.
బోర్డర్స్ కొంచెం అన్ని మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా నేను అఫోర్డ్ ప్రైసెస్ అన్నమాట.
బాగున్నాయండి. అఫోర్డబుల్ ప్రైస్ అన్నమాట. చక్కగా టీచర్స్ మనం ఏంటంటే పాపం బోల్డ్ బోల్డ్ డబ్బులు పెట్టుకున్నా ఇలా కొనుక్కున్నా హ్యాపీగా మీరు అంటే ఒక 2 months కోసం మీరు సారీస్ కలెక్షన్ చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నా. ఇక్కడ నేను మాట్లాడుతున్నాను, అక్కడ ఇంకొక సారీ అయితే ఓపెన్ చేసేసారండి. మంచి రెయిన్బో భలే ఉంది.
ఈ శారీ చూడండి ఒకసారి. ఇది శారీ వచ్చేసరికి రెయిన్బో కలర్ శారీ వస్తుంది మీకు. మంచి జార్జెట్ అండి ఇది, ప్యూర్ జార్జెట్.
అసలు భలే ఉంది. ఓకే,
పట్టుకొని చూడండి, మీకు చాలా మెత్తగా ఉంటుంది శారీ.
బాగుందండి. అసలు ఆ కలర్స్ కూడా చూస్తున్నారా, ఫుల్ మనకి రెయిన్బో సారీ అనమాట. That with pure మనకి జార్జెట్ లో వస్తుంది.
ప్యూర్ జార్జెట్ అండి,
ప్యూర్ జార్జెట్ బాగుంది, భలే ఉంది. ఇది అసలు సారీ అయినా కట్టుకోవచ్చు, ఇంకా లాంగ్ ఫ్రాక్ అయితే ఇంకా చెప్పనే అక్కర్లేదు.
మంచి జార్జెట్. అసలు లాంగ్ ఫ్రాక్ అయితే అసలు హ్యాపీగా వేసుకోవచ్చండి.
అది ఇంక చెప్పక్కర్లేదు, చెప్పారు రఫుల్స్ పెట్టి.
బ్లౌజ్ ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది ఇట్లాగా.
ఆహా! ఓకే.
ఈ శారీకి బ్లౌజ్ కూడా వస్తుంది, చూసుకోండి ఒకసారి.
సో ఇది కూడా ప్లెయిన్ రాకుండా జస్ట్ లిటిల్ బిట్ సెల్ఫ్ ఇట్లా చిన్న డిజైన్ హైలైట్ చేశారు. అంటే మనకి పళ్ళు ఇంకా ఓవరాల్ సారీ అనేది ఇట్లా రన్నింగ్ వచ్చేస్తుంది.
ఇలా వస్తుంది, రన్నింగ్ శారీ వస్తుంది. బ్లౌజ్ విత్ బ్లౌజ్, అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయండి, కన్ఫామ్గా బ్లౌజెస్ ఉంటాయి.
ఓకే. బాగుంది. ఇది సేమా మేడం మనకి?
ఏదైనా 180 రూపీసేనండి.
ఓకే. సో చూసుకోండి,
ఈరోజు మన వీడియోలో ఏదైనా సరే 180 రూపీసేనండి. ఇవి కూడా జార్జెట్ శారీస్ అండి, చాలా బాగుంటాయి అవి.
చాలా బాగుందండి. బాగుంది అసలు.
180 రూపీస్లో అసలు ఏమొస్తాయి అని మనకి విత్ బ్లౌజ్తో వస్తుందండి.
అది కూడా మంచిది ఫ్రెష్ విత్ బ్లౌజ్.
fresh శారీస్ విత్ బ్లౌజ్తో వస్తాయి చూడండి.
ఇదిగో చాలా బాగుందండి.
చాలా మెత్తగా ఉన్నాయి శారీస్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంది నిజంగా. చెప్తున్నానని కాదండి, చక్కగా డైరెక్ట్ వచ్చేసండి. అసలు భలే భలే ఉన్నాయి సారీస్. మంచి డిజైన్ అలా కూడా వస్తున్నాయి. అంటే వీళ్ళు కస్టమైజేషన్ కూడా ఇంకా ఉన్నాయి.
రెయిన్బో కలర్ శారీస్ అండి. రెయిన్బో కలర్ శారీ ఇంకోటి ఉంది.
ఓకే. అంటే అది ఎక్కువ పింక్ హైలైట్ అవుతుంది ఫస్ట్.
ఇది పింక్ హైలైట్ ఉంది, దీనికి వచ్చేసరికి బ్లూ వస్తుంది.
ఇది పీచ్ అండ్ బ్లూ వస్తుందా? ఎల్లో. ఓకే. ఇదిగో చూసుకోండి. కానీ తక్కువ
ఇదిగోండి వైలెట్ కలర్ బ్లౌజ్ వస్తుందండి, దానికి పింక్ వచ్చింది, దీనికి వైలెట్ ఇచ్చాడు,
పింక్ బాగుంది. చూసుకోండి కలెక్షన్. వేవ్స్ డిజైన్లో వన్ మోర్ కలర్. సో ఇది మనం చూసింది సీ గ్రీన్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి బ్లూలో వస్తుంది, బ్లూ అండ్ వైట్.
బ్లూలో వస్తుంది.
ఇదిగో సేమ్ ప్యాటర్న్ ఇట్లా చాలా బాగుంది. ఓకే. ఇదిగో బాగుంది కదా, వేవ్స్ design చాలా బాగున్నాయి.
వేవ్స్ కలర్, వేవ్స్ designs వస్తుంది.
ఇంకా చాలా బాగుంది.
మెత్తగా ఉంటాయండి శారీస్.
వర్డ్ కామన్ అన్నమాట మనకి వీళ్ళ దగ్గర నుంచి అయితే కలెక్షన్ నిజంగా. అంటే యాక్చువల్ నేను ఏంటంటే రీసెల్లర్ హ్యాండ్ స్టాక్ అన్నారు కదా, నేను అంటే నార్మల్గా కొంచెమే ఉంటుంది కలెక్షన్ అనుకున్నా, కానీ వీళ్ళ దగ్గర
బాగుందండి. ఇది కూడా చూడండి, జార్జెట్, ప్యూర్ జార్జెట్.
చాలా బాగుంది.
ఇది కట్ పీస్ అయితే కాదండి, విత్ బ్లౌజ్తో వస్తుంది.
చక్కగా డిజిటల్ డిజైన్ లాగా వస్తుంది. ఓకే. అన్నీ కూడా ఫుల్ సారీస్ అండి.
అన్నీ కూడా ఫుల్ శారీస్.
ఫస్ట్ టైం కాబట్టి సో అందరూ హ్యాపీగా తీసుకోవాలి, మంచిగా ఉండాలి అని ఒక మెయిన్ థీమ్తోని ఓన్లీ 180 రూపీస్. ఇదిగో ఇవైతే చక్కగా 2 సారీస్ ఉన్నాయి చూడండి. సిస్టర్స్ ఎవరైనా ఉన్నారు, కజిన్స్ ఎవరైనా, co sisters at a time pick చేసుకోండి.
వాళ్ళైతే 2 శారీస్ పిక్ చేసుకోవచ్చు అండి.
బాగుంది. సేమ్ ఉన్నాయి. సో 180 రూపీస్, ఒకటి 180 రూపాయలు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. గుంటూరులో ఉన్న వాళ్ళైతే హ్యాపీగా మీరు వీళ్ళ డోర్ స్టెప్కి అయితే రావచ్చు.
లోకల్లో వాళ్ళు అయితే విజిట్ చేసుకోవచ్చు అండి హ్యాపీగా. బ్లౌజులు రీమోడలింగ్ చేసుకోవాలనుకున్నా కానీ, కొత్త బ్లౌజులు స్టిచ్ చేయించుకోవాలనుకున్నా
నార్మల్గా స్టిచ్చింగ్ ఎంత నుంచి స్టార్ట్ అయ్యిద్ది మేడం మన దగ్గర?
మన దగ్గర 200 నుంచే స్టిచ్చింగ్ స్టార్ట్ అయిద్దండి. లైనింగ్ బ్లౌజెస్ 200 ఓన్లీ అండి.
200 నుంచి. ఓకే.
200 only lining blouses. అదే నార్మల్ బ్లౌజెస్ అయితే 120 అవుతుందండి.
ఆహా! తక్కువే కదా మేడం అంటే
తక్కువ తక్కువ ప్లస్ మనకి వేసిన బ్లౌజెస్ కూడా చాలా బాగుంటాయి మీకు.
ఓకే, అంటే కరెక్ట్ ఎగ్జాక్ట్ ఫిట్ వస్తుంది.
బ్లౌజ్ ఎగ్జాక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది కంపల్సరీగా.
ఓకే, బాగుందండి. చూడండి, లైనింగ్ మీరు ఇచ్చేస్తే చక్కగా 200 రూపీస్ పడుతుంది బ్లౌజ్కి. అంటే మనం లైనింగ్ ఇవ్వాలి, సో వాళ్ళు స్టిచ్ చేస్తారు.
అవును, లైన్
200 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యిద్ది అనమాట లైనింగ్ బ్లౌజెస్ అయితే, డిపెండ్ ఆన్ మోడల్.
అందరికీ అందుబాటులో ఉండాలి అని చెప్పేసి అని ఆ కాస్ట్ పెట్టామండి. ఇది దసరాకి అనమాట ఆఫరు.
Okay okay, so Dasara offer.
తర్వాత ఈ Saris చూడండి అండి, ఇది పట్టులో వస్తుంది చూడండి అండి. ఇది కూడా మొత్తం ఒకటే శారీ అండి, ఇది కట్ శారీ కాదు, ఫుల్ శారీ
Overall ఫుల్ సారీ అండి. అది కూడా చూసుకోవచ్చు. వీవింగ్ చక్కగా మనకి మొత్తం అంటే థ్రెడ్
వీవింగ్ వస్తుందండి, థ్రెడ్ వీవింగ్. ఇది చూడండి ఒకసారి.
కలనేత షేడ్ వచ్చింది, ఆరెంజ్ అండ్ పింక్ కలనేత షేడ్ అండి చీర అయితే. వావ్,
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, బ్లౌజ్ పార్ట్ ఇచ్చారు ఇట్లాగా.
సాఫ్ట్
శారీ ఆల్ ఓవర్గా వచ్చేసరికి ఈ టైప్ వస్తుంది,
డిజైన్ అనమాట మనకి. ఒక్కసారి చూడండి.
ఈ టైప్ ఇలా వస్తుంది.
మీకు హ్యాపీగా కావాలి అవుట్ ఆఫ్ స్టేషన్ అండి, ఎక్కువ మేము కలెక్షన్ తీసుకుంటామంటే వీడియో కాల్ అవైలబిలిటీ ఉందా?
వీడియో కాల్ అవైలబిలిటీ ఉందండి, వీడియో కాల్ చేసుకోవచ్చు ఎవరైనా.
ఓకే, అదిగో వీడియో కాల్ కూడా ఉంది. అంటే మీరు ఏమైనా క్లమ్స్ అయ్యి మేము ఫాస్ట్గా చూపించామనుకునే వాళ్ళు, మీకు ఇంకా పర్పస్ ఉంది మేము ఎక్కువ తీసుకుంటాం బల్క్లో అంటే చక్కగా వీడియో కాల్ చేయండి.
వీడియో కాల్ చేయండి అండి.
ఓకే, నేను డిస్క్రిప్షన్ ఫుల్గా డీటెయిల్స్ ఇస్తానండి. చక్కగా డిస్క్రిప్షన్ కూడా మీరు చెక్ చేసుకుంటే ప్రాబ్లం ఏమీ ఉండదన్నమాట. ఓవరాల్గా మీరు చూసి ఇంకా డౌట్స్ ఉన్నా కూడా మీరు ఆ నెంబర్కి కాల్ చేసినా కూడా చాలా క్లియర్గా మీకు అయితే క్లారిటీ ఇచ్చేస్తారు. హ్యాపీగా మీ డౌట్స్ అనేది క్లారిఫై చేసేసుకొని మీరు పర్చేజ్ అనేది చేసుకోవచ్చు. మనకి డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, అలాగే ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి సో ఎలా అయినా కూడా మీరు పర్చేజ్ చేసుకోండి. ఇవి ఎలా మేడం కాస్ట్?
ఇవి కూడా 180 పడుతుందండి, ఇది కూడా 180నే పడుతుంది.
ఇది కూడా 180.
చక్కగా మీరు లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకోవచ్చు అండి.
ఓకే, బాగుంది. ఇది కూడా 2 సైడ్స్ బోర్డర్.
మీరు హ్యాపీగా లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకోవచ్చు. దీంట్లో ఇదిగోండి ఈ మోడల్ ఒకటి వస్తుంది.
ఓకే, మంచి గ్రే కలర్ అండి, థిక్ ఎలిఫెంట్ గ్రే కలర్ వస్తుంది ఇది. బాగుంది. దీనికి నిజంగా తను చెప్పినట్టుగా మీరు లాంగ్ ఫ్రాక్స్కి కస్టమైజేషన్కి కూడా బాగుంటుంది. సేమ్ ప్యాటర్న్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇది కూడా 180 ఏనండి, 180 మాత్రమే.
ఇదిగోండి, ఇది కూడా ఈరోజు ఏ కలెక్షన్ అయినా 180నేనండి దసరా ఆఫర్కి.
మనకు అసలు ఫ్యాబ్రిక్ రావట్లేదు 180కి. ఇది చూడండి, ఇది బార్డర్ వస్తుంది అనమాట సారీకి. ఇది ఇట్లా మంచి బ్రింజాల్ వంకాయ రంగు అంటాం కదా, చాలా మంది ఇష్టపడతారు ఈ రంగుని, ఎందుకంటే ఎవరు ఏ కలర్ కాంప్లెక్షన్ కట్టినా కూడా బాగుంటుంది. ఇలాగా ఇవి బార్డర్ ట్రెండింగ్ అయింది అసలు.
ఇప్పుడు ఆ కలర్ మీద సింగిల్ డిజైన్ వస్తుంది అండి, ఈ టైప్లో వస్తుంది.
ఓకే, ఇవి సింగిల్స్ బాగుంది. చక్క పాట్ డిజైన్ బార్డర్ చూసారా, మంచిగా మనకి కుండ డిజైన్తోని బాగుంది, చాలా డిఫరెంట్గా అయితే వచ్చింది. నెక్స్ట్ వన్ మోర్ గ్రీన్లో పట్టులో ఈ కలర్స్ కామన్ అలాంటిది, కానీ వీళ్ళు ఇచ్చే రేట్ అసలు నిజంగా నేనైతే అవాక్ అవుతూనే ఉన్నా, మాటలు అయితే వస్తున్నాయి కానీ అసలు 180 రూపీస్కి సూపర్ విత్ బ్లౌజ్తో చూస్తున్నారా మంచిగా.
విత్ బ్లౌజ్ అండి, ఫ్రెష్ శారీస్ ఇవన్నీ. ఇవి మొత్తం అన్నిటికీ బ్లౌజెస్ వస్తాయండి, కట్ శారీస్ అయితే కాదు.
ఓకే, మంచి fresh సారీ.
ఈ దసరా ఆఫర్ కోసం పెట్టాము. అట్లాగే మీరు ఒకసారి కనుక విజిట్ చేస్తే మీకు బ్లౌజెస్ స్టిచ్చింగ్స్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ మోడల్స్ కానీ.
చూడండి ఎంత బాగుందో. లాంగ్ ఫ్రాక్స్ అది స్టిచ్చింగ్ మనకి ఏ కాస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం జనరల్గా?
లాంగ్ ఫ్రాక్స్ అంటే మోడల్ నుంచి జనరల్గా అయితే 700 నుంచి స్టార్ట్ అవుతుందండి.
700 నుంచి. ఓకే.
700 నుంచి ఉంటుంది. లోపల can can add అవుతుంది మీకు. ప్రతి బ్లౌజ్కి కంపల్సరీ ఓవర్లాక్ అనేది కంపల్సరీగా వస్తుంది.
ఓకే. ఓకే.
లైనింగ్ బ్లౌజ్ అయితే కంపల్సరీ ఓవర్లాక్ ఉంటుంది.
సో చాలా ఆఫర్స్ అయితే ఇచ్చారండి. అండ్ అట్లానే కాదు, ఇప్పుడు ఏదైనా అకేషన్ ఉందంటే మనం ఫస్ట్ ప్రిఫర్ చేసేది మగ్గం వర్క్ బ్లౌజ్లో 2-3 వేస్తాము, తర్వాత కొంచెం డల్ వచ్చేస్తుంది అనుకుంటాం కదా. సో అలాంటిది కూడా వీళ్ళు ఏంటంటే మీకు హ్యాపీగా ఆల్టర్నేట్ చేస్తానన్నారు.
ఈ టైప్
అది కూడా మీకు వర్క్ అనేది అంటే ఇప్పుడు మీ బ్లౌజ్ మీద ఉండే వర్క్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. సో అందుకే నేను ఆ ప్రైజెస్ అడగట్లేదు. అవి మీరు బ్లౌజెస్ అది చూపించి చేస్తే సో వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది కదా, హ్యాపీగా అలా కూడా చేసి మీరు చూపిస్తే వాళ్ళు చెప్తారనమాట.
వీడియో కాల్ అని
నో సో ఎక్కడ వాళ్ళకైనా ఇటు ఆంధ్ర అటు తెలంగాణ ఇంకా ఏ జిల్లాల వారు ఏ స్టేట్ వాళ్ళైనా మీకు కొరియర్ కూడా చేస్తారు. సో మీరు పంపించి ఆన్లైన్లో మీరు స్టిచ్చింగ్ సైజెస్ అది చెప్పినా కూడా, ఇప్పుడు మీరు ఒక ఈ సారీ తీసుకున్నారనుకో, మ్యామ్ మాది ఈ సైజ్ ఉంటుంది బ్లౌజ్ అని చెప్పారు, అలాగే మీకు స్టిచ్ చేయించేసి blouse stitching so sari cost కలిపి మీకు కొరియర్ చేసేస్తారు. సో అలా అయినా మీకు ఆఫర్ ఉంటుంది. చూడండి ఒక్కసారి, ఇదిగో పళ్ళు, ఇది పళ్ళు పాటు వస్తుంది.
ఇదిగోండి పళ్ళు పాట వస్తుంది ఇట్లాగా.
ఓకే. బ్లౌజ్ ఏమో బుటీస్ డిజైన్, ఇదిగో కామన్ బుటీస్ వస్తుంది.
బ్లౌజ్ ఇలాగా బుటీస్ వచ్చినాయండి. ఇలాగ మెరూన్ వచ్చి బుటీస్ ఇలా బుటీస్ వచ్చినాయండి.
ఓకే, ఇలా ఉంది. ఇదిగో చాలా బాగుందండి. అసలు 180 రూపీస్కి చీరలు ఎక్కడ రావండి హోల్సేల్లో కూడా నాకు తెలిసి అయితే. వీళ్ళు నిజంగా చాలా తక్కువకైతే ఇస్తున్నారు. ఇన్ని కలెక్షన్ తీసాను కానీ ఇంత తక్కువ ప్రైస్కి నేను ఎక్కడా తీయలేదు. అంటే ఈ టైప్ ఆఫ్ సారీస్ అనేది ఇంత తక్కువ కాస్ట్ ఎక్కడా లేదు. నిజంగా దసరాకి దద్దరిల్లే ఆఫర్ అండి. మన మనీ మగ్గం వర్క్స్ వాళ్ళు అయితే ఇచ్చేస్తున్నారు. ఎంబ్రాయిడరీ ఉంటుంది, మగ్గం వర్క్ ఉంటుంది.
అలాగే ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ మీకు డల్ అయిపోయినాయి ఏమన్నా ఉంటే మీరు మాకు వాట్సాప్ నెంబర్కి పిక్ చేశారనుకోండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఒకసారి చెప్తానండి, నోట్ చేసుకోండి. 9100500103 నా వాట్సాప్ నెంబరు.
ఓకే.
నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి 7981086078 అండి. మీరు నాకు వాట్సాప్ చేసినా పర్వాలేదు, కాల్ చేసినా పర్వాలేదు. వాట్సాప్ చేశారనుకోండి, మీ బ్లౌజ్ పిక్ చేసి నాకు మేడం ఇలా అయిపోయింది బ్లౌజ్, డల్గా అయిపోయింది, వర్క్ ఇలా పోయింది అని చెప్పేసి అంటే మీరు లోకల్లో వాళ్ళైతేనే కనుక నేను లొకేషన్ షేర్ చేస్తానండి. మీరు వస్తే మీరు రెడీమేడ్గా కూడా ఉంటాయి మన దగ్గర బ్లౌజెస్, మీరు చూసుకోవచ్చు, చూసుకొని తీసుకోవచ్చు.
ఓకే.
లేదనంటే మీ దగ్గర ఉన్న బ్లౌజెస్కే పాలిషింగ్ చేసి నీట్గా మళ్ళీ మీకు ఎక్కడైతే పూసలు అవి కానీ బీడ్స్ కానీ పోయినాయి అనుకోండి, వాటిని పాలిషింగ్ చేసి రిమోల్డింగ్ చేసి మళ్ళీ ఇస్తామండి మీకు.
ఆల్టర్నేషన్.
కొత్త వాటిలాగా ఇస్తాం మీకు.
ఓకే.
మనం మన పట్టు శారీస్ని రోలింగ్ చేసుకొని అట్లా చేసుకుంటున్నాము.
అసలు బాగుంది.
సేమ్ బ్లౌజెస్ కూడా అట్లాగే కలర్ పోయినాయి మొత్తం మేము మళ్ళీ చేసిస్తాం అన్నమాట.
బ్లౌజెస్‌కి కూడా. ఓకే. అసలు మీ ఐడియాకి హ్యాట్స్ ఆఫ్ అండి. అంటే ఇన్ని వీడియోలు తీసాను కానీ ఇలాంటి ఒక కాన్సెప్ట్ అయితే తీయలేదు. నిజంగా ఫస్ట్ టైం వీడియో అయినా సరే నిజంగా చాలా బాగుందన్నమాట ఈరోజు కలెక్షన్.
మన దగ్గర అన్నీ తక్కువ కాస్ట్లో దొరుకుతాయండి.
అతి తక్కువ.
లాంగ్ ఫ్రాక్స్ కూడా తక్కువలో స్టిచ్చింగ్ ఉంటుంది.
ఓకే.
లోపల can lining మొత్తం బాగుంటుంది.
మీరు తక్కువ అనొద్దు మేడం, అతి తక్కువ అని చెప్పండి. ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్కి ఉన్నాయి.
<laughs> మరి
కానీ అలా అని ఫ్యాబ్రిక్ అనొద్దు. ఇదిగో చాలా బాగుంది. నేను డైరెక్ట్ చూసానండి.
ఫ్యాబ్రిక్ బాగుంటుందండి.
సో ఇది వాళ్ళు పంపించిన వీడియో కాదు, నేను డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి డైరెక్ట్గా షూట్ చేసుకుంటున్న వీడియో. ఇది కూడా కలనేత షేడ్ 180కి. ఇందులో ఇగో ఈ బ్లౌజ్ ఉంది కదా, మనం ఇది ఈ ముక్క మీటర్ కొనుక్కుంటే 250 300 ఉంటుంది కదా. అలాంటిది చీర బ్లౌజ్ ఫుల్ ఇంకా సారీ ఫ్రెష్ 180 రూపాయలు. ఎవ్వరు ఎక్కడ ఇవ్వని ధరకి మన గుంటూరులో మన Mani maggam works and embroidery వాళ్ళు అయితే ఇస్తున్నారు. సో మిస్ అవుట్ చేసుకోవద్దు. అండ్ ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ ఇచ్చేస్తాను. ఉన్న వాళ్ళైతే పరుగో పరుగని రండి, లేని వాళ్ళైతే వీడియో కాల్లో మీకు నచ్చిన కలెక్షన్స్ అన్నీ కూడా పింక్ చేసేసుకోండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.